అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
ఇవాళ మనము మునగాకుతో తాలింపు చేసుకుంటాము. మునగాకు తాలింపు కోసం ఒక బౌల్లోకి మునగాకు తీసుకొని సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ అలానే ఉంచేయాలండి. సో ఎందుకంటే మునగాకులో ఏమన్నా చెత్త చెదారము లేకపోతే ఏదన్నా సన్న పురుగులు అవన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. వాటర్ వేసుకొని ఉప్పు వేసుకొని తడిపేసుకోవాలి. ఇలా మనం ఒక 10 మినిట్స్ వదిలేద్దాం. ఇలా మనం ఉప్పు నీళ్ళల్లో మునగాకును తడుపుకొని కాసేపు ఉంచిన తర్వాత ఆకుని నీళ్ళల్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా మనం హోల్స్ ఉన్న గిన్నెలో తీసేసుకున్నామంటే ఒక బాగా వడిగిపోతాయి, ఆకు ఫ్రెష్గా అయిపోతుంది. గిన్నె చూపించుకోకూడదు. ఇక చూడండి, మనం మునగాకు అంతా తీసేసిన తర్వాత ఇందులో డస్ట్ అంటే ఎక్కువ మురికేం లేదు, ఆకు ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి. చూడండి, ఇలాంటి సన్న సన్న కాడలు, మునగాకు కాడలున్నా పండిపోయిన ఆకులున్నా అవన్నీ అడుక్కెళ్ళిపోతాయి మనం కడిగినప్పుడు, వాటర్లో ఇట్లా నానబెట్టినప్పుడు. చూడండి చాలా ఉన్నాయి చూడండి, సన్న సన్న కాడలు చాలా ఉన్నాయి చూడండి. ఇందుకోసమే మనం ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకొని ఆకుని క్లీన్ చేసి ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మునగాకు కర్రీ కోసం ముందే కడిగి క్లీన్ చేసుకున్న మునగాకు, అలాగే వెల్లుల్లిపాయలు క్లీన్ చేసుకొని ఒలుచుకొని కడిగి వాష్ చేసి పెట్టుకోవాలి. మొత్తం తోలు తీసేసి కరివేపాకు సిద్ధం చేసుకోవాలి. మళ్ళీ మనం ఇప్పుడు మునగాకు వేయడానికి పప్పుల పొడి కోసం ఎండుమిర్చి అలాగే పల్లీలు వేపుకోవాలన్నమాట. వేపుకొని సిద్ధం చేసుకోవాలి. తర్వాత పోపు పెట్టుకుందాం. ఇప్పుడు మనం బాండట్లో ఒక స్పూన్ మాత్రమే చాలు, ఒక స్పూన్ మాత్రమే చాలు. తర్వాత మునగాకుకి మనం వేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి పల్లీలు వేపుకోవాలి.
పల్లీలు, మునగాకు ఇలా మనం పల్లీలు, మిరపకాయలు వేపుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇది ఎందుకంటే మనము తాలింపు అయిపోయిన తర్వాత పప్పుల పొడి చల్లడానికి అనమాట. ఆల్రెడీ మేము పల్లీలు అనమండి, మేము రాయలసీమ వాళ్ళం కాబట్టి శనక్కాయ పప్పు అంటాం. అందరికీ తెలియడం కోసం పల్లీలు అంటున్నాను. చూడండి, నేను ఆల్రెడీ పప్పుల పొడి చేసి పెట్టుకుంటాను, ఉంటుంది స్టాక్ ఎప్పుడు. వాటర్ అన్నంలోకి, దోశలోకి వాడుకోవడానికి ఎప్పుడు స్టాక్ ఉంటుంది. కానీ ఇప్పుడు మీకోసమని కొద్దిగా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం వేగిపోయిన పల్లీలు, ఎండుమిర్చి మిక్సీ జార్లో టర్న్ చేసుకుందాము. బాగా వేడి చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం పల్లీలు, ఎండుమిర్చి వేపుకున్నాం కదా, అదే కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత చిన్న ఎండుమిర్చి ముక్క, ప్రతి తిరుగుమాతలో స్టార్టింగ్లో ఒక్క చిన్న ఎండుమిర్చి ముక్క వేస్తే కూరలకే హైలైట్. ఒక్క ఎండుమిర్చి మాత్రం ప్రతి తిరుగుమాతలో ఒక్క ఎండుమిర్చి. ఎండుమిర్చి వేసిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అన్నీ వేసుకొని వేపుకోవాలి. మునగాకు చాలా హెల్దీ అండి. మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి మునగాకు 300 వ్యాధులకు పరిష్కారం చూపుతుందనేసి మన వైద్యులు చెప్తున్నారు. ఆయుర్వేదంలో కూడా మునగాకుకి ఏదన్నా మనకి ఎండలప్పుడు సెగగడ్డలు అంటారు కదా, వేడి గడ్డలు వేస్తే కూడా మునగాకుని కొద్దిగా వెచ్చచేసి ఆ గడ్డ మీద పెడితే త్వరగా మానిపోతుంది అంటారు. ఇలాగ మునగాకుతోటి కాల్షియం కూడా వస్తుంది. ఇప్పుడు మనం పప్పులు వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకునేసేయాలి. బాడీకి కావాల్సిన కాల్షియం కూడా, ఐరన్, కాల్షియము మునగాకు కనీసం వారానికి 2 సార్లు తినమని చెప్తున్నారండి. రక్తహీనత ఉన్న వాళ్ళు కూడా మునగాకు తింటే వాళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అనేసి డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి మనం మునగాకు కనీసం వారానికి 2 సార్లైనా ఏదో ఒక రూపంలో కర్రీస్, కొంచెం పప్పు, లేకపోతే రొట్టెలు, ఇలా వాటిలో ప్రతి దాంట్లో మునగాకు వేసుకోవచ్చు. నేను కొన్ని మునగాకు ఐటమ్స్ చూపిస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసిన తర్వాత పసుపు వేసుకోవాలి కొద్దిగా.
పసుపు వేసుకున్న తర్వాత మనం ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి మునగాకు, అది వేసేసుకోవాలి బాండట్లో. ఇది చాలా వేసినట్టు ఉంటుంది కానీ మనకి మగ్గేసరికి కొద్దిగానే అవుతుందండి కర్రీ. ఇలా మనం మునగాకుని బాగా కలుపుకోవాలి. బాండలు వేసిన తర్వాత తెల్లగడ్డలు, మేము వెల్లుల్లిపాయలని తెల్లగడ్డలు అంటాము, ఉల్లిపాయల్ని ఎర్రగడ్డలు అంటాము, అలాగే పల్లీల్ని శనక్కాయ పప్పు అంటాం. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క స్లాంగ్ ఉంటుంది, ఒక్కొక్క వస్తువులు ఒక్కొక్క విధంగా పిలుస్తారు. కాబట్టి మధ్య మధ్యలో మా స్లాంగ్లో వచ్చినా కూడా మీరు కొంచెం అడ్జస్ట్ అయ్యి అర్థం చేసుకోండి. లేదు మీకు అర్థం కాలేదంటే కనుక కామెంట్లో చెప్తే నేను రిప్లై ఇస్తాను. ఇలా మనం బాగా కలిపేసుకొని, వాటర్ ఏమీ అవసరం లేదండి, మునగాకు నుంచే తడి వస్తుంది, అదే వాటర్ చాలు. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని సిమ్లో మాత్రమే పూర్తిగా మంట తగ్గించి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించి ఆ తర్వాత చూద్దాం. కడాయిలో మునగాకు వేసుకున్నాం కదండి, అది ఉడికే లోపల మనం ముందే వేపి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి చల్లగా అయిపోయింది. దాంట్లో కొంచెం రుచికి తగినంత సాల్ట్, రాక్ సాల్ట్, కల్లుప్పు వేసి మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. ఇప్పుడు మనం ఊరికే బరకగా కచ్చపచ్చగా వేసుకున్న పల్లీల పొడి, అందులో ఒక 10 వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఇంకొకసారి మిక్సీ పట్టుకుని వచ్చేస్తా. ఇదిగోండి సింపుల్ పల్లీల పొడి, సింపుల్ ఏం లేదు. పల్లీలు వేయించుకొని ఎండుమిర్చి వేయించుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకొని తీసేయడమే. ఇది అన్నంలో కూడా వేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో 2 స్పూన్లు పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇదే కర్రీస్ కూడా వాడతాను. ఇదే పల్లీల పొడి అండి. ఇప్పుడు మనం మునగాకు ఉడికిందేమో చూద్దాం. దీనికి ఉడికింది అని గుర్తు ఎలా అంటే మనము ఇలా కలుపుకుంటాం కదండి, ఇంకొకసారి ఉడకకపోతే మూత పెట్టుకొని కలుపుకుందాం కదా. ఎంతవరకు ఉడికించుకోవాలంటే మనం వేసిన వెల్లుల్లిపాయ ఉడికితే మునగాకు ఉడికిపోయినట్లు లెక్క అనమాట. ఇప్పుడు చూడండి, నేను స్మాష్ చేస్తాను. కొంచెం ఇంకొద్దిగా ఇంకొక నిమిషం ఉడకనిద్దాం. వెల్లుల్లిపాయ ఉడికిందంటే మునగాకు ఉడికిపోయినట్టు మనకి లెక్క.
ఇదిగోండి, ఇలా మనం మునగాకుని ఇంకొకసారి చూసుకుందాము. వెల్లుల్లిపాయని చూద్దాం. వచ్చేసింది చూడండి, వెల్లుల్లిపాయ బాగా ఉడికిపోయింది. సో మునగాకు కూడా ఉడికిపోయి ఎక్కువగా కూడా బాగా మెత్తగా అయిపోయి వాటరీ వాటరీగా వచ్చేంత వరకు కాకుండా కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు తిరగమాతలో వేసిన వెల్లుల్లిపాయ మునగాకు ఉడికిపోయింది కాబట్టి మనం ముందే సిద్ధం చేసుకున్నాం కదండి పల్లీల పొడి. పల్లీల పొడి మునగాకులో వేసి కలిపేసుకుందాం. కారం చూసి మనకు ఎంత కావాలో అంత పొడి వేసుకొని మిగతాది తర్వాత యూస్ చేసుకోవచ్చు మనం. సాల్ట్ కూడా ఎక్స్ట్రా అవసరం లేదండి, ఎందుకంటే పల్లీ పొడిలో ఉన్న సాల్టే చాలు. మళ్ళీ మునగాకు కోసం సాల్ట్ వేసుకొని ఉప్పు చాలా ఎక్కువైపోతుంది. మనం ఆల్రెడీ అన్నం కోసం, పళ్ళు కోసం, కూరల్లో పొడి కోసం మనం పల్లి పొడి చేసుకున్నాం కాబట్టి అందులో ఉన్న సాల్టే సరిపోతుంది. ఇలా మనం బాగా మిక్స్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ మగ్గించుకుందాం. ఎందుకంటే ఈ ఉప్పు కారాలు అన్నీ మునగాకుకి వెల్లుల్లిపాయలకి పడుతుంది కదా. అంతే, సింపుల్ అండి. ఒక్క 2 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే మన మునగాకు కర్రీ రెడీ. ఇప్పుడు మనం చూస్తామండి. ఇదిగోండి, ఉప్పు కారం బాగా పట్టేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము మునగాకు కర్రీని సర్వింగ్ బౌల్లోకి టర్న్ చేసుకుందాం. గుమగుమలాడే హెల్దీ అండ్ టేస్టీ మునగాకు కర్రీ రెడీ. ఇలా మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా మనం సిద్ధం చేసుకున్న మునగాకు కర్రీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే చపాతీకి కూడా తినొచ్చండి.